మోరంపూడిలోని Rajahmundry urban city special municipal corporation ఉన్నత పాఠశాలను స్టేట్ నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ యానపు యేసు, జిల్లా బీజేపీ కార్యదర్శి తనుబుద్ది సూర్య భాస్కరరావు, రెండో మండల అధ్యక్షురాలు అధికారి లక్ష్మి, మట్ట నాగబాబు, వడ్డి సూర్యచంద్ర, ముగండి సూర్యనారాయణ సందర్శించారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేస్తున్న తీరుని పరిశీలించారు. స్కూల్ విద్యా బోధనలో అభివృద్ధితో పాటు విద్యార్థులకు ఆరోగ్యకరమైన ఆహారం, రాగి జావ, నాణ్యత కూడిన చిక్కలు, గుడ్లు, ఐరన్ మాత్రలు, హ్యాండ్ వాష్ కి సంబంధించినవి ఇవ్వడం, అలాగే నాణ్యత కూడిన మధ్యాహ్న భోజనం చాలా బాగుందని తెలుసుకున్నారు.
ఇక్కడ బీజేపీ నాయకులు ఎవరైతే మేమందరం స్కూల్ సందర్శించడానికి రావడం జరిగింది. రెండవ మండలం 10వ వార్డు. ఇక్కడ శానిటైజేషన్ ఏంటి, పిల్లల వాళ్ళ వసతులు ఏంటి, భోజనం అన్నీ చాలా బాగున్నాయి. గవర్నమెంట్ అన్నీ చాలా ప్రొవైడ్ చేసింది పిల్లలందరికీ. తల్లిదండ్రులు చాలా సంతోషంగా ఉన్నారు. పిల్లలకి ఎటువంటి లోటు లేదు. అలాగే టీచర్స్ కూడా చాలా డిసిప్లిన్గా చాలా బాగా చెప్తున్నారు. మేము చాలా అన్ని దగ్గర చూడడం జరిగింది. హెడ్ మాస్టర్ గారికి ధన్యవాదాలు.
లోపల లోపల బియ్యం అన్ని వస్తువులు కూడా వస్తారు.
ప్రధానోపాధ్యాయులు చాలా చక్కగా దీన్ని మెయింటైన్ చేయడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు.
Okay sir.
ఈరోజు మధ్యాహ్నం బీజేపీ వారి ఆధ్వర్యంలో పాఠశాలను సందర్శించడం జరిగింది. వారు మధ్యాహ్న భోజనం విద్యార్థులు తీసుకునే మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించారు. అదేవిధంగా పాఠశాలకు అందజేస్తున్నటువంటి బియ్యము, గుడ్లు, యూనిఫాము, రాగి మాల్టు, అదేవిధంగా ఎగ్స్, యూనిఫాము, షూస్, నోట్ పుస్తకాలు అన్నింటినీ పరిశీలించారు. అన్నీ చాలా క్వాలిటీగా ఉన్నాయని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నీ చాలా సక్రమంగా అమలు చేస్తున్నారు అని వారు చాలా సంతృప్తిని వ్యక్తం చేశారు. అదేవిధంగా పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు అందరూ కూడా చాలా సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. సన్నబియ్యంతో భోజనం విద్యార్థులు చాలా ఇంట్రెస్ట్గా తింటున్నారు. అదేవిధంగా ఎగ్స్ కూడా మంచి క్వాలిటీ ఎగ్స్ సప్లై చేయడం జరుగుతుంది. మరి ఈ బీజేపీ బృందం వారు విద్యార్థులందరినీ కూడా ఎంకరేజ్ చేసి ఇంకా ఎక్కువ ఎన్రోల్మెంట్ ఈ పాఠశాలలో జరిగేలాగా మేము కృషి చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చి ఉన్నారు. ఈ పాఠశాలని అభివృద్ధి చేయడంలో స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ ఆదిరెడ్డి వాసు గారు ఎంతో కృషి చేసి ఈ పాఠశాలకి 2 భవనాలు G+1 నిర్మాణం కూడా చేయిస్తానని చెప్పి హామీ ఇచ్చి ఉన్నారు. ఆ విధంగా ఈ పాఠశాలని హై స్కూల్ చేయడానికి కూడా వారు చాలా కృషి చేశారు. అదేవిధంగా పార్లమెంట్ సభ్యురాలైనటువంటి శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి కూడా చాలా కోఆపరేట్ చేస్తూ ఈ పాఠశాల అభివృద్ధికి సహకరిస్తామని చెప్పి తెలియజేస్తున్నారు. మరి ఈ కూటమి ప్రభుత్వానికి, ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, ఈ బీజేపీ సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.